AP express updates చూస్తే ప్రకాశం జిల్లా గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలలో డయాలసిస్ సెంటర్ను ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ప్రారంభించారు. వైద్యశాలలో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వారి ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు. వెనకబడిన గిద్దలూరు ప్రాంతంలో మెరుగైన వైద్య సదుపాయాలు లేకపోవడాన్ని గుర్తించారు. డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. విజయవాడ వెటర్నరీ కాలనీలోని మున్సిపల్ పార్కులో కొత్తగా నిర్మించిన జిమ్ను మంత్రి నారాయణ, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ప్రారంభించారు. రాష్ట్రంలోని పచ్చదనం అభివృద్ధికి సీఎం చంద్రబాబు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని మంత్రి నారాయణ పేర్కొన్నారు. వెటర్నరీ కాలనీలోని సమస్యలపై సంబంధిత అధికారులతో చర్చిస్తామన్నారు. విజయవాడ అభివృద్ధిపై ప్రజాప్రతినిధులు, వీఎంసీ అధికారులతో సమావేశం ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం అసన్నగూడెం, వేములపల్లి, ముడిచెర్ల స్కూల్ విద్యార్థులకు తప్పని తిప్పలు. ఆర్టీసీ కండక్టర్ స్కూల్ పిల్లల్ని బస్సు ఎక్కించుకోకపోవడంతో విద్యార్థులు సతమతమవుతున్నారు. ఆసన్నగూడెం, వేములపల్లి, ముడిచెర్ల గ్రామానికి చెందిన విద్యార్థులు రంగాపురం హై స్కూల్కి వెళ్లాలి. కానీ ఆర్టీసీ బస్ కండక్టర్ డ్రైవర్ ఎక్కించుకోకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో గిరిజన సంక్షేమ గురుకుల స్కూల్ విద్యార్థులు వంటలు చేస్తున్న సంఘటన చోటు చేసుకుంది. మెనూ ప్రకారం చపాతీ పెట్టాల్సిన సమయంలో 700 మంది విద్యార్థులు ఉన్నారు. వారందరికీ సమయానికి టిఫిన్స్ పెట్టాలంటే సరిపోవడంలో 7, 8, 9వ తరగతి చదివే విద్యార్థులు సహాయంగా చపాతీలు చేస్తున్నట్లు వంట వర్కర్లు చెబుతున్నారు. 700 మంది విద్యార్థులకు ఉన్న విద్యాలయంలో ఇద్దరు ఎలా సరిపోతారని ప్రభుత్వం స్పందించాలంటూ వర్కర్లు కోరుతున్నారు.